Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము, ఆయన మనల్ని దేవునికి ఒక రాజ్యముగాను చేశాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము చివరిలో చదువుకుందాం. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ప్రతి ఉదయకాలంలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి, ఆయన కృపాసనం మీదకు వచ్చి, ఆయన గడప ఎద్దకు వచ్చి, ఆయన సన్నిధిలో ఆయన వైపుకు చూస్తూ ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన నీ ఎడల నా ఎడల చూపినటువంటి ఆ మహాకృపను బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన యొక్క సన్నిధిలో చేరి ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ గమనించినట్లయితే ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను అని చెప్పి చూస్తున్నాం. ఈ ఉదయకాల వేళలో మనల్ని మరి యాజకులుగా మరి చేసినటువంటి ఆ దేవుని మనం ఎంతగానో స్తుతి చేయాలి. మనల్ని దేవునికి ఒక రాజ్యముగా చేశాడు, యాజకులుగా చేశాడు. ఒకప్పుడు మనం రాజులము కాదు, ఒకప్పుడు యాజకులము కూడా కాదు. అటువంటి మనల్ని ఊరి వెలపల గవిని వెలపల ఉన్నటువంటి మనల్ని, శాపగ్రస్తమైనటువంటి మరణానికి జోగినటువంటి మనల్ని ఆయన చూచి ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన ప్రతి పాపముల నుండి మనల్ని విడిపించాడు. విడిపించినటువంటి, విడుదల చేసినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తుంటున్నాం.
Jesus Christ రక్తములో కడగబడిన వారందరినీ తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను Jesus Christ చేసి ఉన్నాడు. తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా చేసి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచినటువంటి గొప్ప దేవుడు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9-10 వచనాలు కూడా చదువుకుందాం. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి అని చెప్పి చూస్తున్నాడు. నీ రక్తమిచ్చి అంటే రక్తముతో, నీ రక్తముతో ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగా చేశారు. ఎంత గొప్ప దేవుడు. ఒకప్పుడు ఊరి వెలుపల ఉన్నటువంటి వారిని ప్రతి వంశములో ప్రతి భాషలు మాట్లాడే వారిలో ప్రతి ప్రజ ప్రతి జనములో నుండి ఆయన కొన్నాడు. స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. సంఘములో ఆయన చేర్చబడ్డానికి మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన ప్రతి మనిషిని కొని ఆయన సన్నిధిలో చేర్చాడు. అందును బట్టి ఆయన ఉదయకాల వేళలో ఎంతగానో మనం స్తుతించవలసిన వారం కావు. ఆయన యోగ్యుడు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి అంటున్నాడు. ఆయన రక్తము చిందించినది పాప క్షమాపణ లేదు కాబట్టి ఆ మాటకు మరి ఆ మాటలు ఎంతో విలువ ఉంది. రక్తము చిందించింది పాపక్షమాపణ లేదు. ఆ రక్తమే పరిశుద్ధమైన రక్తం. 2025వ సంవత్సరం పూర్వం ఆ కల్వరిగిరిలో ఆ రక్తాన్ని కార్చాడు. ఆ రక్తధారలో ప్రతి పాపమును కడిగాడు. ప్రతి ప్రజలోను, ప్రతి వంశములోను, ప్రతి ప్రజలోనూ పిలిచాడు. దేవుని కొరకు కొని, దేవుని కొరకు కొన్నాడు. ఆయనకు మహిమ రావాలని, ఆయన స్తుతించాలని, ఆయన గణపరచాలని, ఆయన పూజించాలని తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా Jesus Christ చేశాడు. రక్షింపబడిన వారందరూ వేరువేరుగా లేరు, కానీ మహిమ పరిచేవారుగా, ఆయన స్తుతించేవారుగా, ఆయన గణపరిచేవారుగా, ఒక సమూహముగా, ఒక సంఘముగా దేవునికి రాజ్యము. అందుని బట్టి ఆయన ఎంతగానో స్తుతించాలి. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని చెప్పి చూస్తాం. ఇక్కడ కూడా మనం గమనిస్తే ఎవరిని పిలిచాడు? చీకటిలో ఉన్న వారిని పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము పిలిచాడు. ఏర్పరచబడిన వంశముగా, రాజులను యాజక సమూహముగా చేశాడు. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన పిలిచిన పిలుపు ఎంతో గొప్పదిగా ఉంది. అందుని బట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంది. ప్రతి ప్రజలో నుండి పిలిచాడు, ప్రతి వంశములో నుండి పిలిచాడు, ప్రతి జనములో నుండి పిలిచాడు. ఏర్పరచబడిన వారు, ఆయన మనల్ని ఏర్పరచబడిన గుంపులో చేర్చబడ్డ దేవుని సంఘములో, జీవము గల దేవుని సంఘములో చేర్చబడినటువంటి ప్రతి మానవుడు, ప్రతి వారు కూడా ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారము కాను. రాజులుగా చేశాడు, యాజకులుగా చేశాడు, పరిశుద్ధమైన జనముగా చేశాడు. అందును బట్టి ఎంతగానో మనం స్తుతించవలసి, మన కొరకై మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కృపార్శ్వములో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యినటువంటి ఆ గొప్ప దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నా. దేవుడు కొద్ది లేఖనాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఒకప్పుడు రాజులము కాదు, యాజకులము కాదు నాయన, అయితే మీ పరిశుద్ధమైన పిలుపు ఆశ్చర్యకరమైన తన వెలుగులో నుంచి, ఆ చీకటిలో నుండి మమ్మల్ని పిలిచినటువంటి దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మమ్మల్ని పిలిచావు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని ఉదయకాల వేళలో ఆయన నిన్ను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.